Senior cinema photographer Chota K నాయుడుపై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు Tollywood top director Harish Shankar. పలు ఇంటర్వ్యూలలో తనను కించపరిచేలా మాట్లాడుతున్నారంటూ మండిపడ్డారు. ఇప్పటివరకు సహించిన ఆయన అలాగే తన మీద నిందలు మోపుతున్నారని ఫైర్ అయ్యారు. ఇకపై తన గురించి మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదని వార్నింగ్ ఇచ్చారు. అసలు ఇంతకీ ఏం జరిగిందంటే, cinema photographer Chota K Naidu గత కొద్ది రోజులు పలు ఇంటర్వ్యూలో ఇచ్చారు. అందులో దర్శకుడు harish shankar గురించి ప్రస్తావించారు. రీసెంట్ గా ఓ ఛానల్ తో మాట్లాడిన ఆయన సందర్భం కాకపోయినా harish shankar పేరు ప్రస్తావించారు నాయుడు. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కిన రామయ్య వస్తావయ్య సినిమా షూటింగ్ సమయంలో తన మాటలను harish shankar పట్టించుకోలేదన్నారు. సినిమాకు సంబంధించిన సన్నివేశాల చిత్రీకరణలో కొన్ని సలహాలు సూచనలు ఇచ్చానన్నారు. మరికొన్ని విషయాల్లో నచ్చజెప్పే ప్రయత్నం చేసినా వినలేదన్నారు. చాలాసార్లు కోపం వచ్చినా చివరకు తాను చెప్పిందే చేశానని వివరించారు. తాజాగా తన గురించి నాయుడు మాట్లాడిన మాటలను harish shankar ట్విట్టర్ వేదికగా షేర్ చేస్తూ మౌస్ వార్నింగ్ ఇచ్చారు. మీతో పనిచేసిన అనుభవం నన్ను బాధ పెట్టినా మీకున్న అనుభవంతో నేను కొన్ని విషయాలు నేర్చుకున్నాను. అందుకే మీ మీద ఇంకా నాకు గౌరవం ఉంది. దయచేసి ఆ గౌరవాన్ని అలాగే కాపాడుకోండి అంటూ హెచ్చరించారు. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా ఓ బహిరంగ లేఖ కూడా విడుదల చేశారు. harish shankar బహిరంగ లేఖలో ఏముందంటే, వయసులో పెద్ద కాబట్టి గౌరవనీయులైన chota k naidu గారికి నమస్కరిస్తూ రామయ్య వస్తావయ్య సినిమా వచ్చి దాదాపు దశాబ్దం దాటింది. ఈ పదేళ్లలో ఉదాహరణకు మీరు పది ఇంటర్వ్యూలు ఇస్తే నేను ఒక వంద ఇంటర్వ్యూలు ఇచ్చి ఉంటా. కానీ ఎప్పుడు ఎక్కడా కూడా నీ గురించి నేను తప్పుగా మాట్లాడలేదు. మీరు మాత్రం పలుమార్లు నా గురించి అవమానంగా మాట్లాడారు. మీకు గుర్తుందో లేదో ఓ సందర్భంలో మిమ్మల్ని తీసేసి వేరే కెమెరామెన్తో షూటింగ్ చేద్దామన్న ప్రస్తావన వచ్చింది. కానీ రాజుగారు చెప్పడం మూలంగానే గబ్బర్ సింగ్ వచ్చాక పొగరుతో పెద్ద కెమెరాని తీసేస్తున్నారని, పది మంది పది రకాలుగా మాట్లాడుకుంటారని మదన పడుతూనే మీతో సినిమా పూర్తి చేశా. ఆ సినిమా ఆశించిన విజయం సాధించకున్నా ఏ రోజు ఆ నింద మీ మీద మోపలేదు. ఎందుకంటే గబ్బర్ సింగ్ వచ్చినప్పుడు నాది రామయ్య వస్తావయ్యా వస్తే అది నీది అనే క్యారెక్టర్ కాదు నాది. మీరు మాత్రం ఇంటర్వ్యూ చేసే వ్యక్తి అడగకపోయినా, నా ప్రస్తావన రాకున్నా, నాకు సంబంధం లేకున్నా నా గురించి అవమానంగా మాట్లాడుతున్నారు. చాలాసార్లు జరిగినా నేను మౌనంగా బాధపడ్డా. కానీ నా స్నేహితులు అవ్వచ్చు లేదా నన్ను అభిమానించే వాళ్ళవచ్చు, నా ఆత్మాభిమానాన్ని ప్రశ్నిస్తుండడంతో ఈ మాత్రం రాయాల్సి వస్తుంది. మీతో పనిచేసిన అనుభవం నన్ను బాధ పెట్టినా మీకున్న అనుభవంతో నేను కొన్ని విషయాలు నేర్చుకున్నాను. అందుకే మీరంటే ఇంకా నాకు గౌరవం ఉంది. దయచేసి ఈ గౌరవాన్ని కాపాడుకోండి. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి. కాదు కూడదు మళ్ళీ కెలుక్కుంటానంటే any day any platform I'm waiting, భవదీయుడు harish shankar అంటూ రాసుకొచ్చారు.